Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఒంటరిగా కూర్చొని శ్రీవల్లి అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి నా బాధ, నా మనసులో ఉన్న బాధ నేను ధీరజ్కి చెప్తే ధీరజ్ కూడా శ్రీవల్లిలాగానే మాట్లాడుతున్నాడు, అంటే ఇంట్లో నాకు విలువ లేదు, నా మాట అంటే ఎవరికి పట్టించుకోవట్లేదు అని చెప్పి ఇక ప్రేమ బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే ధీరజ్ ప్రేమకి కాఫీ తీసుకొని వస్తాడు. ఇక అది చూసిన ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే ధీరజ్, చూడు ప్రేమ, నువ్వు ఇలా మహారాణిలా పడుకుంటే నిన్న కాక మొన్న వచ్చిన శ్రీవల్లి వదిన ఇంట్లో పనులన్నీ పూర్తి చేసింది, చూడు వాళ్ళు ఏమనుకుంటారు అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అది కాదు ధీరజ్, నేను మా ఇంట్లో ఎన్నడూ ఒక్క పని కూడా చేయలేదు, ఇక్కడ పనులు చేయాలంటే నాకు రావడం లేదు అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసిన శ్రీవల్లి, వీళ్ళు ఇంత సంతోషంగా ఉన్నారంటే ఏదో ఒకటి చెయ్యాలి, లేకపోతే నా నిజస్వరూపం బయట పడకముందే ఇక వీళ్ళని విడదీయాలి, ఇంట్లో నా మాటనే అందరూ వినేలా చెయ్యాలి, తొందరలోనే ఈ పని పూర్తి చేస్తేనే ఇక ఆ నిజం తెలియకముందే నేను చందుబాబని ఈ ఆస్తిని తీసుకొని మా ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఇక నన్ను ఎవరు ఏమన్నా అత్తయ్య మావయ్య నా వైపే ఉంటారు అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక రామరాజు మాత్రం, ఒరే మనం విల్లుకు వెళ్ళక చాలా రోజులు అవుతుంది, ఇక అందరం ఎవరి పనులోకి వాళ్ళు వెళ్ళిపోవాలి, తొందరగా తినండి అని చెప్పగానే ఇక అందరూ కూడా టిఫిన్ తొందరగా చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వేదవతి ధీరజ్ దగ్గరికి వచ్చి, ఒరే ఇక ప్రేమ నువ్వు కాలేజీకి వెళ్తున్నారు కదా, కాలేజీ నుంచి సాయంత్రం ప్రేమని తీసుకొని ఇంటికి రా, ఏ పనిలోకి వెళ్ళకు, ఇప్పుడు నాన్న నీ గురించి చాలా మంచిగా మాట్లాడుతున్నాడు చూడు, ఇక నువ్వు పని చేయని అవసరం కూడా లేదు అని చెప్పి వేదవతి చెప్పగానే అప్పుడు ధీరజ్ తన మనసులో, లేదమ్మా, నాన్న ఏ రోజైతే నన్ను క్షమించానని తన నోటితో తను చెప్తేనే ఆ రోజు నుంచి ఇక నేను అందరితో పాటు ఈ ఇంట్లో భోజనం చేస్తాను అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ధీరజ్ రోజులాగానే వాటర్ can supply చేయడానికి భాగ్యం ఊరికి వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే ధీరజ్కి ప్రేమ గుర్తుకు వస్తుంది. ఈరోజు నాకు లేట్ అవుతట్టుంది, ప్రేమ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, వెంటనే ప్రేమకు ఫోన్ చేసి వింటికి వెళ్ళిపోమ్మని చెప్తాను అని చెప్పి ఇక ధీరజ్ తన ఫోన్ తీసి ప్రేమకి ఫోన్ చేస్తాడు.
ఇక ధీరజ్ నుంచి ఫోన్ రావడంతో ప్రేమ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు ధీరజ్ అనగానే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, నేను రావడానికి చాలా లేట్ అవుతుంది, నువ్వు ఇంటికి వెళ్ళు అని ధీరజ్ చెప్పగానే అప్పుడు ప్రేమ సరే ధీరజ్ అని చెప్పి ఇక ప్రేమ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక ధీరజ్ మాత్రం భాగ్యం ఊర్లో వాటర్ క్యాన్లు సప్లై చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే భాగ్యం తన భర్త అటుగా వెళ్తూ ధీరజ్కి కనిపిస్తారు. వాళ్ళని చూసిన ధీరజ్ ఒక్కసారే షాక్ అవుతాడు. ఇదేంటి, వాళ్ళు భాగ్యం అత్తయ్య మావయ్యలా ఉన్నారు, కానీ వాళ్ళ అవతారాలు చూస్తుంటే నాకు ఏదో అనుమానంగా ఉంది, చూడాలి అసలు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి ఇక ధీరజ్ వాళ్ళిద్దరినీ ఫాలో అవుతూ ఉంటాడు. ఇంతలోనే భాగ్యం తన ఉంటున్న అద్దె ఇంట్లోకి వెళ్తుంది. అది చూసిన ధీరజ్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే అటుగా వెళ్తున్న ఒక వ్యక్తిని చూడండి, ఆ ఇంట్లో భాగ్యం వాళ్ళు ఉన్నారే, వాళ్ళు ఆ ఇంట్లో ఉంటున్నారేంటి అని ధీరజ్ అనగానే అప్పుడు అతను ఇంకా ఏ ఇంట్లో ఉంటారు బాబు, వాళ్ళది అదే ఇల్లు కదా అని చెప్పి ఇక అతను చెప్పగానే ధీరజ్, అదేంటండి వాళ్ళు ఒక గొప్పింటి వాళ్ళు కదా, వాళ్లకు ఆస్తులు అంతస్తులు ఎన్నో ఉన్నాయి, వాళ్ళు ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నారు కదా, ఇలా ఈ చిన్న ఇంట్లో ఎందుకుంటారు అని ధీరజ్ అనగానే అప్పుడు అతను, ఏంటి బాబు నువ్వు చెప్పేది, వాళ్లకు ఆస్తులు అంతస్తులా అవేమీ లేవు, వాళ్ళు ఒక అద్దె ఇంట్లో ఉంటున్నారు, వాళ్ళు ఇడ్లీ బోండా వ్యాపారం చేస్తున్నారు, కానీ వాళ్ళు బిజినెస్ ఫైనాన్స్ చేయడం ఏంటి అని అతను చెప్పగానే అప్పుడు ధీరజ్ అవునా నిజమా అనగానే అప్పుడు అతను అవును బాబు నిజం, కావాలంటే నువ్వే వెళ్ళి వాళ్ళని అడగొచ్చు కదా అని అతను చెప్పగానే అప్పుడు ధీరజ్ లేదండి నేను ఒక విషయం చెప్తాను చేస్తారా అనగానే అప్పుడు అతను చేస్తాను బాబు ఏంటో చెప్పు అని అతను అనగానే ఇక ధీరజ్ చూడు నేను మారు వేషంలో మాస్క్ పెట్టుకొని ఆ భాగ్యం ఇంటికి వెళ్తాను, ఇక ఆ భాగ్యంతో నేను మాట్లాడిన మాటలన్నీ వీడియో తీస్తావా అని చెప్పగానే ఇక అతను సరే బాబు తీస్తాను అని చెప్పగానే ఇక ధీరజ్ తన దగ్గర ఉన్న ఆ ఫోన్ని అతనికి ఇస్తాడు. ఇక ధీరజ్ మాస్క్ పెట్టుకొని భాగ్యం ఇంటి ముందు నిలబడి ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న భాగ్యం చింపిరి జుట్టుతో ముడుచుకుంటూ ఎవరండి అనుకుంటూ ఇక భాగ్యం బయటికి వస్తుంది. ఇక అక్కడ మాస్క్ పెట్టుకున్న అతన్ని చూసి ఎవరు బాబు నువ్వు, ఇక్కడికి వచ్చావేంటి, ఏం కావాలి అని భాగ్యం అనగానే అప్పుడు ధీరజ్ చూడండి మేము జనాభా లెక్కల కోసం ఇక్కడికి వచ్చాము, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు, ఏం చేస్తారు, కాస్త వివరాలు చెప్తారా అని ధీరజ్ అనగానే అప్పుడు భాగ్యం సరే బాబు చెప్తాను, నా పేరు భాగ్యం, మా ఆయన పేరు పలానా, మేము ఇడ్లీ బోండా వ్యాపారం చేస్తుంటాం, మా ఇల్లు సొంత ఇల్లు కూడా కాదు అద్దె ఇల్లు అని చెప్పి ఇక భాగ్యం తన గురించి మొత్తం కూడా ధీరజ్కు చెప్తుంది. అది విన్న ధీరజ్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే భాగ్యం, ఏంటి బాబు నేను మాట్లాడుతూనే ఉన్నాను, నువ్వు సైలెంట్గా ఉన్నావేంటి అని భాగ్యం అనగానే అప్పుడు ధీరజ్ ఏమీ లేదు మేడం అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అతని దగ్గరికి వెళ్ళి, బాబు నీ మాట్లాడిన మాటలన్నీ వీడియో తీసావా అనగానే అప్పుడు అతను తీశాను బాబు, ఇదిగో చూసుకోండి అని చెప్పి ఇక అతను ఆ వీడియోని ధీరజ్కు చూపిస్తాడు. ఇక దాంతో ధీరజ్, చూడు భాగ్యం, నువ్వు మోసం చేసి నీ కూతుర్ని మా అన్నయ్యకిచ్చి పెళ్లి చేశావు, కానీ నీ మోసాన్ని నేను కనిపెట్టాను. ఇక వెంటనే ఈ వీడియో మా నాన్నకు చూయిస్తాను, మా కుటుంబం నీ చేతిలో బలి కాకుండా చూసుకుంటాను అని చెప్పి ఇక ధీరజ్ ఆ వీడియో తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇక హాల్లో నిలబడి అమ్మ, నాన్న, అన్నయ్యలు అందరూ ఒకసారి ఇక్కడికి రండి అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక వేదవతి మాత్రం, ఏంట్రా చిన్నోడా, ఏం జరిగింది అంతలా పిలుస్తున్నావు అని వేదవతి అనగానే అప్పుడు ధీరజ్, అమ్మ మనం మోసపోయామమ్మా, ఆ భాగ్యం మాకు మనల్ని మోసం చేసి శ్రీవల్లి వదినని అన్నయ్యకిచ్చి పెళ్లి చేసింది అని ధీరజ్ చెప్పగానే అప్పుడు వేదవతి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా పిచ్చా అని వేదవతి అనగానే అప్పుడు ధీరజ్, లేదమ్మా, కానీ ఈ శ్రీవల్లి వదిన వాళ్ళే మనల్ని మోసం చేశారు, వాళ్ళకి ఎటువంటి ఆస్తులు అంతస్తులు లేవు, వాళ్ళది ఫైనాన్స్ బిజినెస్ కూడా కాదు, ఇడ్లీ బోండాలు అమ్ముకునే వ్యాపారం చేస్తున్నారు, అలాంటిది మనల్ని మోసం చేసి గొప్పింటి కోడల్ని చేయాలని వాళ్ళ అమ్మ ఆశ, అందుకే ఈ విషయం మనతో చెప్పకుండా మనల్ని మోసం చేశారు అని చెప్పి ఇక ధీరజ్ అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడు ధీరజ్, నిన్న నీ భార్యని వాళ్ళ పుట్టింటి గురించి తప్పుగా మాట్లాడాలని ప్రేమ నీతో చెప్పింది కదా, అందుకే ఇప్పుడు మా పుట్టింటి గురించి నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు కదా అని శ్రీవల్లి అనగానే అప్పుడు ధీరజ్, లేదు వదిన, నేను అలాంటి మనసులో పెట్టుకొని మనసులోని బాధ పెట్టను, ఒక్కసారి ఈ వీడియో చూడండి, నేను మీ గురించి నిజం తెలుసుకున్నాను అని చెప్పి ఆ వీడియోని ధీరజ్ రామరాజుకి ఇస్తాడు. అది చూసిన రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు చెప్పేది నిజంగానా అనగానే అప్పుడు ధీరజ్, అవును నానా, నేను భాగ్యం ఊర్లోనే వాటర్ క్యాన్లు సప్లై చేస్తూ ఉంటే వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా సైకిల్ తీసుకొని వెళ్తూ ఉన్నారు, అది నా కళ్ళారా చూసి వాళ్ళని ఫాలో అయ్యాను, ఇక దానివల్ల వాళ్ళ గురించి నిజం తెలుసుకున్నాను అని ధీరజ్ చెప్పగానే ఇక ఆ మాటలు విన్న దా రామరాజు చందు ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే చందు శ్రీవల్లి చెంప పగలగొడతాడు. దాంతో అందరూ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఈ విధంగా భాగ్యం నిజ స్వరూపాన్ని వీడియో తీసి రామరాజు ముందు బయటపెట్టిన ధీరజ్, భాగ్యం చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.